అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఆయా పార్టీలు సైతం పార్లమెంట్ ఎలక్షన్లపై ఫోకస్ పెట్టాయి. అయితే nizamabad జిల్లాలో చూసుకోవచ్చు, అంటే బీజేపీకి కలిసి వచ్చే ఏ అంశాన్ని కూడా వదిలిపెట్టుకోకుండా ప్రజల్లోకి వెళ్తుంది. అయితే మనతో పాటు బీజేపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గద్దె భూమన్న గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇంతకు ముందు అంటే ఇప్పుడు బీజేపీ అంటే ఎలా ఉండబోతుంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
బీజేపీ ఇంతకంటే ఇప్పుడున్న దానికంటే ముందున్న దానికంటే ఇప్పుడు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు యువత మొత్తం, యువకులు కానీ యువత కానీ మొత్తం బీజేపీ వైపు ఉన్నారు. బీజేపీ ఎప్పుడు కూడా ఏది వాగ్దానం చేసినా అది చేసి తీరుతుంది కాబట్టి బీజేపీ చాలా బాగుంది.
ఇప్పుడు ఆయా పార్టీలు సైతం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమో 6 గ్యారంటీల హామీతోటి పోతున్నది, బీజేపీ పార్టీ ఏమో అయోధ్య రామ మందిరం ఒక పేరు చెప్పుకొని ప్రజల్లోకి వెళ్తున్నదని కొంతమంది ఆరోపిస్తున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు 6 పథకాలు ఏదైతే చెప్పారో అవి గ్యారంటీలు, 6 గ్యారంటీలకి ఒక గ్యారంటీ తీసేసిండ్రు. మిగతా గ్యారంటీలేమో మేము కేంద్రంలో గెలిస్తే అవి పథకాలు మేము అమలు చేస్తామని రేవంత్ రెడ్డి చెప్తుండు. మరి ఇక్కడ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లోనేమో రేవంత్ రెడ్డి ఏమన్నాడు, నేను ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వంలో మేము 6 పథకాలు పెడుతున్నాం, మేము గ్యారంటీ అమలు చేస్తామన్నారు. ఇప్పటికి గృహలక్ష్మి క్యాన్సిల్ చేసిండు, ఇంకా బస్సులు కూడా క్యాన్సిల్ చేస్తాడు, అన్నీ క్యాన్సిల్ చేస్తాడు. వాళ్ళు మాట మీద ఒక్క మాట మీద ఉండేటోళ్ళు గారు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళకు అక్కడ ఏముందని, కేంద్రంలో ఏముందని వాళ్ళకి వస్తుంది. ఉన్న స్టేట్లన్నీ ఖాళీ అవుతున్నాయి, ముక్తి కాంగ్రెస్ అవుతుంది రాను రాను.
గత ఎలక్షన్లకు ఈ ఎలక్షన్లకు ఏం పోలిక ఉండబోతుంది? అంటే ఇంతకు ముందు కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ లేదు, కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. దీనికి మనం బీజేపీ పార్టీకి ఎలా ఉండబోతుంది?
బీజేపీ పార్టీకి కాంగ్రెస్కు పోలిక లేదు, టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు బీజేపీకి పోలిక లేదు. వాళ్ళిద్దరూ ఇద్దరే, మాకు ఎవరు పోటీ లేరు. మామూలుగా వాళ్ళని లైట్ తీసుకుంటాం. ఇక్కడ ఎవరు వచ్చినా కాంగ్రెస్కు క్యాడర్ లేదు, లీడర్ లేడు. బీఆర్ఎస్కు అది పోయింది, ఇది పోయింది. ఉన్నప్పుడే సీఎం ఉన్నప్పుడే గెలవలేరు, ఇప్పుడేం గెలుస్తారు వాళ్ళు? ఇప్పుడైతే ప్రజలు చీ అన్నారు, ఇందూరు ప్రజలు పార్లమెంట్లో మొత్తం చీ అన్నారు. సీఎం ఉన్నప్పుడే కవితనే చీ అన్నారు, ఇప్పుడు ఎక్కడ గెలుస్తారు?
గతంలో మనం చూసుకున్నట్లయితే పలుమార్లు ప్రెస్ మీట్ల ద్వారా ఇటు ఎంపీ అరవింద్ కానీ ఇటు ఎమ్మెల్సీ కవిత కూడా పలుసార్లు ఆరోపణలు చేసుకున్నారు, nizamabadలో నువ్వంటే నువ్వు నా పైన పోటీ చేయాలని. ఈసారి కవిత మరి ఏం చెప్తలేదు.
మన అరవింద్ అన్నకు పోయినసారి కంటే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పసుపు బోర్డు బాండ్ పేపర్ మీద రాసి అన్నమాట మీద ప్రకారం పసుపు బోర్డు తీసుకొచ్చిండు. ఇప్పుడు షుగర్ ఈసారి మళ్ళీ గెలిచిన తర్వాత భారీ మెజారిటీతో గెలిపిస్తున్నాం. దాదాపు అంటే 14 లక్షల ఓట్లుంటాయి పార్లమెంట్లో.
7 లక్షల పైగా ఓట్లు తెప్పించి మేము గెలిపిస్తాం 100%గా. ఇంకోటి, గెలిచిన తర్వాత మా అరవింద్ అన్న ఖచ్చితంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే బోధనలో ఉన్నారో దాదాపు 5,000 మంది వాళ్ళు పాపం వాళ్ళకు జీవితాలు అయోమయంగా ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు అయోమయంగా ఉన్నారు. వాళ్ళకు ఎటువంటి జీతాలు లేకుండా వాళ్ళని తీసేసి షుగర్ ఫ్యాక్టరీ తెరిపియలేదు. అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఫస్ట్ వాళ్ళు గెలిచింది దేని మీద అంటే, మేము పసుపు బోర్డు తెస్తున్నాము నెల రోజులల్లా 100 రోజులల్లా అని చెప్పేసి 2 సార్లు కూడా మభ్యపెట్టి ప్రభుత్వాలు వాళ్ళు గెలిచిండ్రు. ఇప్పుడు మూడోసారి వాళ్ళకు చీ అన్నారు. ఇక మాకైతే ఇప్పుడు ఆల్రెడీ మాకు ఎటువంటి వాళ్ళతో పోటీ ఉండదు. ఖచ్చితంగా 100% మేము భారీ మెజార్టీతోని గెలిపిస్తున్నాం.
గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే పసుపు రైతులు నామినేషన్లు వేసి కవితను ఓడగొట్టిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈసారి పసుపు బోర్డు ప్రధానమంత్రి సభ ద్వారా చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ పెడతారనేది తెలియదు, కానీ ఇప్పటి వరకు కూడా చెప్పలేరు అనే రైతులలో ఒక ఆరోపణ ఉన్నది. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
రైతులల్లా ఎటువంటి ఆరోపణ లేదు, రైతులందరూ మాకు మద్దతుగానే ఉన్నారు. ఎక్కడ పోయినా మీటింగ్లకు వెళ్తే పసుపు రైతులంతా వచ్చి మాకు మాట్లాడుతున్నారు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్లస్ ఇవ్వమని చెప్తున్నాం. దానికి పసుపు బోర్డు అంటే మామూలు ఇష్యూ కాదు, అది భారతదేశంలో ఒక పెద్దది, అది ఎక్కడ ఉండదు, 2 జాగాల్లో ఉంది, ఇది మూడో ప్లేస్ అనుకుంటా. ఈ మూడో ప్లేస్లో అది పెద్ద జాగా కావాలి. ఆ జాగా గురించి మనం అడిగినాం, ఇంతవరకు స్టేట్ గవర్నమెంట్ ఎటువంటి జాగా చూపించాలి. ఆ ప్రభుత్వం పోయింది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళకి కూడా అడుగుతున్నాం, ఫైల్ ఉంది, వాళ్ళు ఎక్కడ చూపిస్తే అక్కడ మనం ఇమీడియట్లీ మనకు దాని గురించి ఫండ్స్ కూడా రెడీ చేసిండు.
ఇప్పుడు మీరు చెప్పే విధంగానే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ద్వారా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజాం షుగర్ ఫ్యాక్టరీ మీరు తెరిపిస్తామని చెప్తున్నారు. కానీ ఆయన సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తాము, కార్మికుల బకాయి ఏవైతే వేతనాలు ఉన్నాయో అవి కూడా వేస్తామని చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈసారి ఎన్డీఏ కూటమికి 400 ప్లస్ కంపల్సరీ వస్తాయి. ఎందుకంటే మరి మోడీ గారు అనుకున్నది 370 ఆర్టికల్ కానీ, అలాగే త్రిబుల్ తలాక్ కానీ, అయోధ్య రామ మందిరం కానీ, ఇవన్నీ కూడా ఏదైనా కానీ చెప్పినవి వాగ్దానాలు ఇచ్చినవి వాగ్దానాలు ఇస్తే తప్పకుండా అవి నెరవేరుస్తాడు. నరేంద్ర మోడీ ఒక కలియుగ దేవుడిగా నేనైతే భావిస్తున్నా, ప్రజలందరూ భావిస్తుర్రు. ఇది మనకు ఇచ్చిన దేవుడిచ్చిన వరం వాళ్ళిద్దరిని, నరేంద్ర మోడీ కావచ్చు, అలాగే యోగి ఆదిత్యనాథ్ కావచ్చు, మరి వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులు. మనకు వాళ్ళు దేవుళ్ళే మనకు పంపించారు అనుకుంటున్నారా మామూలు మనుషులలాగా. మరి వాళ్ళు ఏది చెప్పినా అది చేస్తారు. తప్పకుండా 400 ప్లస్ సీట్లు కంపల్సరీ వస్తాయి. గెలిచిన తర్వాత మళ్ళీ మీ ఇంటర్వ్యూలో నేనే చెప్తా.
కొన్ని పార్టీలు ఆరోపిస్తున్నాయి ఇప్పుడు ఈ అయోధ్య రామ మందిరం గురించి, బలరాముని యొక్క ప్రతిష్టాపన ఏదైతే ఉన్నదో పార్లమెంట్ ఎన్నికల వేళ ఇది ఒక ఎలక్షన్ స్టంట్ గానే చేస్తున్నారు అని కొన్ని పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఇది ఏ విధంగా చూస్తారు?
పార్లమెంటు కానీ కాదు, పార్లమెంటు కంటే ముందే ఏ ఎలక్షన్ రాకముందే మనము మందిరంని స్టార్ట్ చేసినాం. మందిరకు ముగ్గు పోసిండు, మందిర్ స్టార్ట్ అయింది, మందిర్ కట్టినాం. దానికి దీనికి ఎలక్షన్కు దీనికి ఏం సంబంధం లేదు.
అది మన హిందూ ధర్మం, హిందూ సంస్కృతం కాబట్టి మన అయోధ్య రామ మందిరం మనం కంపల్సరీ దానికి వీళ్ళు ముడిగడుతుండ్రు. ఇంతకుముందు కవిత ఏమన్నది, వీళ్ళకి ఎలక్షన్ రాగానే యాదికి వస్తుంది రామ మందిరం, మళ్ళా బంద్ అయిపోతుంది అన్నది. మరి ఆమెకు చెప్పాలా దీనికి సమాధానం? మరి కట్టి
అంటే మీడియా ముఖంగానే కవిత గారు ఆరోపించారు, నాకు ఆహ్వానం రాలేదు అందుకే నేను వెళ్తలేను అని.
ఆమెకు అందరికీ ఆహ్వానాలు వచ్చినాయి, వాళ్ళు చెప్పుకోలేక వాళ్ళు ఇదే అంతే చెప్పుకుంటారు తప్ప ఇంకేం చెప్పుకోరు. మాకు ఆహ్వానం రాలే ఆహ్వానం. మరి కాంగ్రెస్ వాళ్ళు అందరికీ ఆహ్వానం ఇచ్చినాం, వాళ్ళు మేము పోమన్నారు, మేము సపోర్ట్ చేయమన్నారు. మరి వాళ్ళు దాంట్లో కూడా హిందువులు ఓట్లు వేస్తేనే గెలిచిర్రు కదా. ఈసారి వాళ్ళకు చూపిస్తారు హిందువులు అంటే ఏందో. ఏ పార్టీలో ఉన్నా కానీ హిందువులు మాత్రం ఇప్పుడు ఏకమైనరు.
కాంగ్రెస్ పార్టీ యొక్క 6 గ్యారెంటీలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అవన్నీ వీళ్ళు 6 గ్యారంటీలని కర్ణాటకలో గెలిచిండ్రు, అట్లనే 6 గ్యారంటీలు చెప్పి అదే 6 గ్యారంటీలు తీసుకొచ్చి ఇక్కడ చెప్పిండ్రు.
సాధ్యమవుతాయా?
కర్ణాటకలో ఏ గ్యారంటీ లేదు, బస్సులలో కొట్టుకొని చస్తుర్రు. అవి 10 బస్సులు వెళ్ళే దగ్గర 2 బస్సులు వేస్తే ఎక్కడెక్కుతారు? ఇప్పుడు ఆ బస్సులు కూడా క్యాన్సిల్ చేసిండ్రు. ఇక్కడ కూడా గృహలక్ష్మి క్యాన్సిల్ చేసిండ్రు చెప్పడం జరిగింది, గృహలక్ష్మి క్యాన్సిల్ అని. మరి ఇప్పుడు ఇది బస్సు కూడా క్యాన్సిల్ అవుతాయి, మిగతాయి కూడా క్యాన్సిల్ అవుతాయి. ఈ కరెంటు బిల్ అనేది అది కూడా ఆ పథకం కూడా ఎవరికి ఇస్తారంటే ఊర్లో నాకు తెలిసి తెలిసి ఒక 5 మందికి 6 మందికి వస్తుండొచ్చు, మిగతా ఎవరికి రావు.
అంటే ఇప్పుడు మరో 2 రోజులలో అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి, అందులో 2 గ్యారెంటీలు అమలు చేస్తామని సో ఇట్లా మంత్రివర్గ సమావేశంలో అంటే మీరు చెప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు 2 గ్యారంటీలు అమలు చేసుడు ఏముంది? 6 గ్యారంటీలు మీరే ఇప్పుడు ఒకటేసారి రేవంత్ రెడ్డి ఏమన్నాడు, 2 లక్షలు ఉండని, 3 లక్షలు ఉండని, 1,00,000 రూపాయలు ఉండని, ఏదైతే రైతుల రుణమాఫీ ఉన్నదో నేను ఎక్కంగానే డిసెంబర్లో ఫస్ట్ సంతకం దాని మీదనే పెడుతున్నాడు. మరి ఏది ఇప్పుడు 2 నెలల 15 రోజులు అవుతుంది, దేని మీద పెట్టిండు? ఇంతవరకు ఏది లేదు. రైతులకు ఏమి ఇచ్చిండు? ఆనాడేమో ఆపిండు కేసీఆర్ వేస్తా అంటేనేమో ఆపేసిండ్రు, ఈయనకు మంచిగా అయింది. ఇప్పుడు మరి ఈయన వేస్తా అన్నాడు, నేను ముఖ్యమంత్రి కాగానే వేస్తాను, మరి నువ్వన్నీ వేయాలి కదా, మరి ఇన్ని రోజులు అయింది ఎందుకు వేయలేదు? ఏది నీ 6 పథకాలు ఏవి? నువ్వెక్కడున్నావు? ప్రజలు దర్బార్ అని చెప్తున్నావు, ప్రజల దర్బార్కి ఏం చేస్తున్నావు? ఏమీ లేదు, టైంపాస్. ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారే తప్ప ఆ 6 పథకాలు ఇయ్యరు, ఆ ప్రభుత్వం ఉండదు.
చివరిగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఎక్కడ చూసినా అవిశ్వాస తీర్మానాలు అనేవి ఏర్పడుతున్నాయి. అంటే మీ మీద కూడా ఇక్కడ డిచ్పల్లి దీంట్లో మీకు అవిశ్వాసం అనేది పెట్టిర్రు, దానిపైన ఎట్లా చూడొచ్చు?
వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైపోయిందంటే 10 సంవత్సరాలకు వాళ్ళు ప్రభుత్వంలో లేరు, వాళ్ళకి సీట్లు లేవు, లేక లేక ఆ సీట్లు వచ్చినాయి. ఆ సీట్లు వచ్చిన దానికి ఇప్పుడు ఏం చేస్తారు కదా అంటే ఆ బీఆర్ఎస్ వాళ్ళని పట్టుకొని ఏదో అంటారు చూడు శాస్త్ర కేసీఆర్ అంటుండే, అట్లా మందిని తెచ్చుకొని కూడా మన ఇంట్లో పెట్టుకొని నా కొడుకే అన్నట్టు నా కొడుకులు అన్నట్టు మందిని తెచ్చుకొని వీళ్ళు అంతా నా మనుషులే అని చెప్పేసి అవిశ్వాసాలు పెడుతున్నారు. అవిశ్వాసం పెడితే మనకు న్యాయస్థానం నుంచి నేను హైకోర్టు నుంచి తీసుకొచ్చిన స్టే తెచ్చిన, అందరికి చాలామంది తెచ్చిండ్రు స్టే.
ఎవరికి కూడా వాళ్ళు అవిశ్వాసాలు పెడితే నెగ్గలేదు. చాలా మట్టుకు 99% అవిశ్వాసము క్యాన్సల్ అయిపోయి స్టేలు తెచ్చుకున్నారు. అట్లా అవిశ్వాసం పెట్టే బదులు నువ్వు నీ ఎంపీటీసీలని కానీ, నీ డైరెక్టర్లను కానీ, సొసైటీ చైర్మన్లను కానీ అట్లా పెట్టాలనుకుంటే నువ్వు సొంతంగా కాంగ్రెస్ పార్టీలా నువ్వు నిలబెట్టి గెలిపించుకో. కానీ మంది గెలిచిన వాళ్ళని తీసుకొచ్చుకొని వీళ్ళు నా మనుషులు ఏదో అని చెప్పేసి నేను అవిశ్వాసం పెడతా అంటే న్యాయస్థానం ఉంది కదా మనకు, భగవంతుడు న్యాయస్థానం ఉంది. నేను స్టే తీసుకొచ్చి పెట్టినా మళ్ళీ అన్నారు 31 తారీఖు దాకానే ఉంటాడు, 4 రోజులు ఉంటాడు అన్నారు. ఆ 4 రోజులు ఉంటా అన్న ముఖాలు ఇంతవరకు నాకు కనపడతలేవు. మరి ఇవాళ 6 తారీఖు, 7 తారీఖు, 6 తారీఖు అట్లా వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు. కానీ అవిశ్వాసాలు నడది, ఏం నడది. వాళ్ళకి భయం ఏంటంటే మళ్ళీ గెలుస్తామో గెలమో అని. కాంగ్రెస్లో సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి, మరి ఈ ఎన్నికలలో గెలుస్తామో గెలమని అది భయం తట్టుకొని ఈ 3 నెలలు అయితే 3 నెలలు, 4 నెలలు అయితే 4 నెలలు సీటు కావాలని కోరుకుంటారు. కానీ ఎవరు అట్లా సీటు పోదు, ఎవరికి ఆ సీట్లో కూర్చోరు.
రైట్, ఆయన ఒకటే చెప్తున్నారు, మళ్ళీ అధికారంలో మా బీజేపీ, కేంద్రంలో బీజేపీ ఉంటుంది, ప్రధానిగా మోడీనే ఉంటారు. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికలు 400 సీట్లు పైగా గెలిచి మోడీకి గిఫ్ట్గా ఇస్తాము, రానున్నది మళ్ళీ రామరాజ్యమే అని ఈయన చెప్తున్న పరిస్థితి మనకు మాత్రం కనబడుతుంది.